సమగ్ర శిక్ష ఉద్యోగులు సమ్మెలోకి వచ్చి ఈ రోజుకి 21 రోజులు గడుస్తున్నా ప్రభుత్వం కనీసం చీమ కుట్టినట్లు కూడా అనిపించకపోవడం చాలా దుర్మార్గం అండి. ఒకవైపు మా న్యాయమైన డిమాండ్లు పరిష్కరించడం పక్కన పెడితే, ఇంకొక వైపు తీవ్ర స్థాయిలో చిరుద్యోగులపై ప్రభుత్వం ఒత్తిడి తీసుకొస్తూ వస్తుంది. ఇది చాలా దారుణం. 21 రోజులు గడుస్తున్నా కనీసం ఒక్క హామీ కూడా మాకు నెరవేర్చలేదు. పైగా ఉద్యోగులపై చాలా ఒత్తిడి తెచ్చి ఉద్యోగులు మానసికంగాను శారీరకంగాను ఇబ్బంది పడేటట్లు గురి చేస్తూ ఉంది. ఈరోజు అనకాపల్లిలో మునగపాక డేటా ఎంట్రీ ఆపరేటరు ఇటీవల బ్రెయిన్ స్ట్రోక్ గురై చనిపోవడం జరిగింది. ఆయన చనిపోవడంతో ఆయన కుటుంబం రోడ్డు మీద పడింది. ప్రభుత్వం దీన్ని ప్రభుత్వ హత్యగానే పరిగణిస్తున్నాము. ప్రభుత్వం వెంటనే స్పందించి వాసుదేవరావు కుటుంబానికి 50 లక్షలు ఎక్స్గ్రేషియా ప్రకటించాలి. అతని కుటుంబంలో ఒకరికి ఉద్యోగాన్ని ఇవ్వాలి. ఎప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి ఇప్పుడు సమగ్ర శిక్షలో ఉద్యోగుల మరణాలు ప్రభుత్వ హత్యలుగానే మేము పరిగణిస్తూ ఉన్నాము. దీన్ని అరికట్టాలంటే ప్రభుత్వం తక్షణమే స్పందించి మా జేఏసీ నాయకులతో చర్చలు జరిపి ఏవైతే మా న్యాయమైన డిమాండ్లు ఉన్నాయో వాటిని పరిష్కరించాలి. లేకపోతే సమ్మె ఎన్ని రోజులైనా మేము కొనసాగిస్తూ ఉంటాము. Thank you.